వినాయక చవితి పర్వదినం సందర్భంగా చిత్తూరు జిల్లా కుప్పం ప్యాలెస్ రోడ్లో వినాయక చవితి సందర్భంగా వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేసి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా తోలుబొమ్మలాట ఏర్పాటు చేశారు. ప్రజలు ఆసక్తిగా తిలకించారు. పూర్వం ఎలాంటి జాతరలో తోలుబొమ్మలాట, హరికథ, వీధి నాటకాలు జరిగేవని ప్రజలు తెలిపారు. కాలక్రమేణా అంతిమ దశకు చేరుకుంటున్నాయన్నారు. జాతరలు, తిరునాళ్లు, దినాల్లో గ్రూప్ డాన్స్, ఆర్కెస్ట్రా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇలాంటి సందర్భంలో ఇలాంటి తోలుబొమ్మలాట నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నా సతీయకు నా భార్యకు సీత వృత్తాంతము తెచ్చదనని ఉత్తర పశ్చిమ తూర్పు గల దేశములే గాక అన్ని దేశములు వెతికించెను. కానీ దక్షిణ దిశ మాత్రం పోవలేదు. ఎందువలన?
పోతున్నా.
చండాపారుషాహార కర్ణోప ఖండానా శరణాని మ్రోకేద శరణాని మ్రోకేద కరుణ చూడవే దేవా కావా తై తత ధన త్వం తత ధన తై తత ధన త్వం తత. జై శ్రీరామ్. రఘునందన రఘునందన రామచంద్ర జయ హో జన జయ హో జయ హో జయ హో వందనములు రఘుకులేశ వందనములు దారుధీశ వసుధోధీశ దేవా దేవాయో దీనాథ నావానా
దేవా దేవాయో దీనాథ నావానా
సేవా కూడదు మిమ్ము సేవా కూడదు మిమ్ము చేరి మ్రొక్కెదా దేవా
సేవా కూడదు మిమ్ము చేరి మ్రొక్కెదా.